Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 7 గంటల 15 నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు 9వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా స్టాక్ విషయం, ధరల విషయం తెలుసుకుందాము. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు అయితే స్టాక్ అయితే 1,19,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయి. నిన్న కూడా లక్ష సేమ్ అంతే వచ్చింది, 1,19,000 ప్లస్ బాక్సెస్. స్టాక్ అయితే మాత్రం కొద్దిగా అటు ఇటుగా సేమ్ అంతే వచ్చింది, నిన్న వచ్చినంత ఈరోజే వచ్చింది. ఇక టాప్ ధరలు ఎత్తుకుంటే ఈరోజు 300 నుంచి ప్రారంభమై 340 రూపాయల వరకు టాప్ ధరలు పలికాయి. దాదాపు అన్ని మండీల్లోనూ 310, 20, 30, 40 ఇట్లా ఒక మండీలో ఒక రకంగా యావరేజ్గా ఇప్పుడు టాప్ ధర ఎత్తుకుంటే 340 రూపాయలు ప్రస్తుతానికి. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు యావరేజ్లు ఎత్తుకుంటే ఎంత వెళ్ళాయి అనేది తర్వాత తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 50 రూపాయల నుంచినే ప్రారంభమైన ఈరోజు 100, 150 వరకు వెళ్ళాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు వెళ్ళాయి. ఇక సూపర్ టాప్ ఐటమ్ అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 300 నుంచి ప్రారంభమై 3, 10, 20, 30, 40 రూపాయల వరకు ధర పలికింది. ఈరోజు యావరేజ్గా ఎత్తుకుంటే ఎక్కువ లాట్లు వచ్చి 150 నుంచి 250 రూపాయల వరకు ఎక్కువ లాట్లు ధర పలుకుతున్నాయి. ఇక అనంతపురం tomato market top price today 340 rupees only. ధరలు ఎత్తుకుంటే నిన్న కంటే ఈరోజు కొద్దిగా తగ్గాయని చెప్పచ్చు. అన్ని రకాల పైన ఓ 50 రూపాయలు తగ్గుముఖంలోనే ఉన్నది. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై మార్కెట్ నుంచి ఆర్సీ మీడియాలో చెన్నై మార్కెట్ టమోటా అండ్ వంకాయ ధరలు వీడియోలో మీరు ఓపెన్ చేస్తే వంకాయ ధరల వివరాలు చెన్నై మార్కెట్ ఎన్వైటి కుమార్ అందించిన ధరల వివరాల ప్రకారం ఖచ్చితమైన ధరలు అందించాము. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి ధరలు తెలుసుకోవచ్చు. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియాను నిరంతరం ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.